శాకాహారి బిఏ వెజిటేరియన్ కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం. శాకాహారిగా మారిన వారి జీవితంలో వచ్చిన మార్పులను, వారి జీవితంతో పాటుగా కుటుంబంలో వచ్చిన మార్పులను మనం తెలుసుకుంటూ వస్తున్నాం. సో ఎంతోమంది శాకాహారులుగా మారి ఎంతోమందికి శాకాహారం యొక్క విశిష్టతను తెలియజేస్తున్న మాస్టర్స్ యొక్క అనుభవ జ్ఞానాన్ని మనం తెలుసుకుంటున్నాం. ఈరోజు మనతో పాటు ఉన్నారు సిద్దిపేట పిరమిడ్ మాస్టర్ పద్మ గారు. వారితో మాట్లాడి శాకాహారం యొక్క విశిష్టత, వారు శాకాహారంతో ఎలాంటి అద్భుతమైన జీవితాన్ని జీవిస్తున్నారో తెలుసుకుందాం. నమస్కారం పద్మ గారు.
నమస్కారం సార్.
శాకాహారిగా ఎప్పుడు ఎలా మారారు?
నాకు health issue sir, liver problem. అయితే నలభై యాభై వేల దాకా రిపోర్ట్లకే ఖర్చయినాయి. హాస్పిటల్ పొంటి రెండు మూడు నెలలు తిరిగిన. డబ్బులు ఖర్చు అవుతున్నాయి, వెళ్తూనే మంచం మీద బెడ్ మీదనే ఉంటున్నా. మళ్ళీ ఐసీలో కూడా వారం రోజులు బెడ్ మీదనే ఐసీలో ఉన్నా. Serious condition, last final stage నాది. అయితే ఆయన తర్వాత ఒక రెండు నెలల తర్వాత మా కొడుకు, పెద్ద కొడుకు సార్ భూపతి సార్ పరిచయం అన్నట్టు. సార్‌కి మమ్మీ ఇట్లా లివర్ ప్రాబ్లమ్ పూర్తిగా హెల్త్ ఇష్యూ ఉంది లేదు సార్ అని చెప్పింది. సార్ చెప్తే మా బాబుకి చెప్తే సార్ అన్నాడు పంపి ఇక్కడికి ధ్యానానికి పంపించండి అని చెప్పిండు. అట్లే మా బాబు ఫోన్ చేసి ఇక్కడ సార్కి పంపి ఇక్కడ పంపి తీసుకొని వచ్చిండు మా బాబు. తీసుకొని వచ్చిన తర్వాత ఇక ధ్యానానికి అలవాటైంది ఇక్కడికి రావడం. ఒక రెండు మూడు వారాలు కొంచెం అంత నాకు కుదరలే. తర్వాత మళ్ళీ మానేసిన. ఇక మళ్ళీ బాగా హెల్త్ ఇష్యూ బాగా మొత్తం మళ్ళీ టోటల్గా బాడీ ఇట్లా ఖరాబ్ అయిపోయింది. మళ్ళీ రోజా మేడం సారు అందరూ మళ్ళీ రావాలి రావాలి మళ్ళీ కోరిర్రు. కోరిన తర్వాత ఎందుకంటే మా ఇంట్లో వాళ్ళు పంపరన్న భయం అన్నది నాకు అంతే. ఆ భయంతో పాటు బయటికి రాలే, నేను ఎక్కడికి వెళ్ళను అన్నట్టు ఇంట్లోకి వెళ్ళి. మళ్ళీ ధ్యానం అటు ఇటు పోతే ఏమంటారో భయం కొద్దీ నేను లోపల ఉండిపోయినా మళ్ళీ రెండు మూడు వారాలు వచ్చి. తర్వాత మళ్ళీ రోజా మేడం నీ ప్రాణం కంటే ఎక్కువ కాదా, నీ పిల్లల కంటే ఎక్కువ కాదా, నువ్వు లాస్ట్ స్టేజ్లో ఉన్నావు, వాళ్ళ కోసం భయపడి మీ ఇంట్లో వాళ్ళ ఫ్యామిలీకి భయపడి నువ్వు బయటికి రాకపోతే, ధ్యానానికి రాకపోతే నువ్వు మరి నీ పిల్లలు నువ్వు టోటల్గా నీ హెల్త్ ఇష్యూ నీ ప్రా నీ ప్రాణాలే పోతాయి, అప్పుడు నీ పిల్లల్ని ఎవరు చూస్తారు అని రోజా మేడం గట్టిగా మాట్లాడింది. సార్ కూడా గట్టిగా చెప్పారు. చెప్పంగానే అవును ఇది కూడా కరెక్టే కదా, నేను ఉంటేనే పిల్లల్ని చూసుకుంటా. ఇప్పుడు నేను హెల్త్ ఇష్యూ ఉండి మంచం మీద ఉండి కొంచెం కొంచెమే ఏదో అట్లా వంట చేయడానికి కామన్గా వంట చేస్తున్నా పడుకుంటున్నా, అది కూడా సరిగా చేయడం లేదు. నా పిల్లలు కష్టం కష్టమవుతుంది వాళ్ళకి కూడా, డబ్బులు చాలా ఖర్చు అవుతున్నాయి.
సో మరి ఎప్పుడు శాకాహారం తెలుసుకొని మారేశారు? వెంటనే మారా?
వెంటనే నేను మళ్ళీ హాస్పిటల్ పంటూ తిరిగినప్పుడు డాక్టర్లు మానేసి చెప్పమన్నారు, చికెన్ మటన్ బంద్ అని చెప్పారు.
వాళ్ళు చెప్పారు
చెప్పారు ఫస్టే చెప్పారు. చెప్పిన తర్వాత నేను టోటల్గా మానేసిన అప్పటికే. మానేసిన తర్వాత ఇక మరి ఏంటంటే ఇక ఇంట్లో వాళ్ళు కొంచెం తిను ఏం కాదు కొంచెం తిను అంటారు కదా, అయితే అట్లా ఒకటేసారి రెండు సార్లు తినగానే నా బాడీ మొత్తం టోటల్గా డౌన్ అయిపోయింది.
ఎంతో వాళ్ళ బలవంతం. ఓకే,
టోటల్ డౌన్ అయిపోయింది మొత్తం. ఒక గంట వరకు నా పూర్తిగా డౌన్ అయిపోయింది. అయితే నిజంగా నా బాడీకి పడతలేదు అని టోటల్గా మానేసిన.
రైట్. మానేసినాక ఎట్లా ఉన్నది?
ఎనర్జీగా ఉన్నా ఎప్పటిలాగా. నేను ఇప్పుడు పుట్టిన ఒక పది సంవత్సరాల అమ్మాయి ఎంత ఎనర్జీగా ఉంటుందో అంత ఎనర్జీగా ఉన్నా. ఒక మంచం మీదకి లేవలేని స్థితి, నడవలేని పరిస్థితులు నేను ఉండేదాన్ని. అటువంటిది నేను ఒక పది సంవత్సరాలు ఎంత చలాకీగా నడుస్తుంది, ఎంత చలాకీగా ఉరకగలుగుతుంది, అంత ఎనర్జీగా ఉన్నా సార్ నేను అప్పుడు.
రైట్. ఒక శాకాహారం యొక్క అంత పవర్.
ధ్యానంలోకొచ్చినంక. ఒక నాలుగు వారాల వరకి కవర్ అయినా నేను. నాలుగు వారాలు ఇక్కడికొచ్చేసరికి
హ్మ్. అంటే శాకాహారిగా మారుతూ ఈ ధ్యాన సపోర్ట్ తీసుకున్నారు.
హ్మ్.
టోటల్‌గా రికవర్ అయిపోయారు.
రికవరీ అయ్యాను. ఇప్పుడు టోటల్ పదిహేడు టాబ్లెట్లు ఉంటున్నాయి నాకు.
వండర్‌ఫుల్. హ్మ్.
థైరాయిడ్ ఒక టాబ్లెట్ పొద్దున్న లేవగానే. ఈ లివర్ ప్రాబ్లమ్స్‌లా ఇంగ్లీష్ మందులలో టాబ్లెట్లు లేవు.
హ్మ్.
ఇగ టోటల్‌గా లివర్ ఖరాబ్ అయితే లివర్ ట్రాన్స్‌ఫర్ గాని ద ఇరవై ఐదు లక్షలు అంటే నా దగ్గర లేవు.
హ్మ్. హ్మ్.
మేము ఒక లక్ష రూపాయల కంటే ఎక్కువ ఖర్చు పెట్టలేము.
హ్మ్.
పేదవాళ్ళం.
హ్మ్.
అయితే ఇది ఎట్లైనా జరగని పని. ధ్యానానికి పోతేనే కరెక్ట్ అని చెప్పి నేను ఎవరు ఏమన్నా సరే పట్టించుకోకుండా ధ్యానానికి వస్తున్నా సార్.
హ్మ్.
ఎవరు ఏమన్నా అనుకో, నా టోటల్ ఇంట్లో ఫ్యామిలీ ఇబ్బంది ఉంటది. కానీ వాళ్ళని పట్టించుకుంటలేను. ధ్యానానికి వస్తున్నా. నా పిల్లల సపోర్ట్ ఉంది. నా ఇద్దరు పిల్లల సపోర్ట్ ఉంది.
రైట్.
కంపల్సరీగా నన్ను తీసుకొస్తారు, తీసుకోపోతారు. ఒక్కొక్కరు అనుకోకుండా నేను వచ్చినా ఆ పిల్లలు సపోర్ట్ ఇస్తారు.
సో, టోటల్‌గా మీరు శాకాహారిగా మారిన తర్వాత మీ హెల్త్ సెట్ అయింది.
సెట్ అయింది. ఇప్పుడు ఏ టాబ్లెట్ ఇంట్లో వల్ల పిల్లలు మారారు.
సో, ఇంట్లో కూడా మారారా? ఇంట్లో కూడా మారు సో, మీరు మీ పిల్లలు ఇద్దరు మారారు.
కొంచెం ఆ! పిల్లలు మా వాళ్ళని కూడా మార్చాలని ట్రై చేస్తున్నా మా ఆయనను కూడా.
ఓకే. ఓకే. మీరు ఇప్పుడు మారిన తర్వాత ఎలా ఉంది మీ శరీరము, మనస్సు, భావాలంతా? అప్పుడు ఎలా ఉండే?
బావుంది.
ఇప్పుడు ఎలా ఉంది?
అప్పుడు మటన్, చికెన్ తిన్నప్పుడు ఎట్లుంటుంటే టోటల్‌గా బాడీ అంతా బ ఏ పని చేయలేని స్థితిలో ఉంటుంటి కదా!
హ్మ్.
అంత డల్‌గా ఉందుంటి. ఇప్పుడు చాలా ఎనర్జీగా ఉంటా అట్లా.
హ్మ్.
ఎనర్జీ ఉంటది. అప్పుడు రెండు ఇప్పుడు ఆరు నెలలే కదా నేనొచ్చి ధ్యానంలోకొచ్చింది.
హ్మ్.
ఒక రెండు, మూడు నెలల క్రితం హెల్త్ ఇష్యూలో ఉన్నప్పుడు టోటల్‌గా మంచం మీదకి లేవలేని స్థితి. ఒక బకెట్ నీళ్ళు తేవాలనుకున్నా నా పిల్లలు బకెట్ నీళ్ళు బాత్రూమ్‌లో పెట్టేటోళ్ళు నా కోసం.
రైట్. హ్మ్.
నేను లేవలేని స్థితి. ఒక బిందె నీళ్ళు ఇంట్లో కూడా తే తేలేని స్థితి అప్పుడు.
ఓకే.
ఇప్పుడు నేను టోటల్‌గా మంచిగా నా ఇంట్లో టోటల్ పనులు చేసుకుంటున్నా.
మీ పనులు మీరు చేసుకుంటారు.
మొత్తం చేసుకుంటా. ఆరు నెలల లోపల నేను మొత్తం కవర్ అయినా.
వావ్! హ్మ్.
అయితే నేను కూడా చెప్పాలనుకుంటా.
హ్మ్.
ఇప్పుడు నాలాంటి సమస్యలు నేను ఇంట్లో ఉన్నా ఇప్పుడు ధ్యానంలోకి వచ్చిన తర్వాత తెలుస్తుంది నాకు. నాలాంటి వాళ్ళు చాలా మంది ఇష్యూ అట్లా నాకు నిద్రలో కలొస్తుంది ఇట్లా.
హ్మ్.
చాలా మంది పిలుస్తుర్రు అమ్మ రా అన్నట్టు నన్ను జనాలు పిలుస్తుర్రు.
ఎదురు చూస్తున్నారు బయట.
ఎ ఆ!
హ్మ్.
రా నువ్వు ఇట్లే పడి లోపల ఉండొద్దు. నువ్వు నాలుగు గోడల మధ్యల. నువ్వు బయటికి రావాలని నన్ను పిలుస్తున్నట్టు చాలా మంది పిల్లలు నా పిల్లలంత ఏజోళ్ళు నన్ను రమ్మని పిలుస్తున్నట్టు నాకు ఇట్లా వినబడుతుంది వాయిస్.
హ్మ్. రైట్.
అయితే నేను మళ్ళీ చాలా మందికి నేను ధ్యానం చెప్పాలి. బయట తిరగాలి.
హ్మ్. హ్మ్.
నాది కొంచెం మందికి బయటికి పోవాలి. చెప్పడానికి తెలవాలి. నా హెల్త్ ఇష్యూ ఉంది కదా! అలా చాలా మంది హెల్త్ ఇష్యూ ఉంటారు. అలా అందరూ మార్
సో, అందరికీ ఇది చెప్పాలన్న ఒక భావన క్రియేట్ అయింది శాకాహారిగా.
బా ఆ!
అంటే మీరు ఎట్లా సెట్ అయ్యారో అందరికి అది నేర్పియాలన్న ఒక ఆహ్, భావన డెవలప్ అయింది.
అయింది. ఆ! నేర్పియాలన్న. హ్మ్. అయింది.
ఓకే. Very good.
ఆ!
ఇప్పుడు చెప్పండి, శాకాహారము వల్ల లాభాలు ఏంటివని మీరు అక్క మీకు అర్థమైంది?
మొత్తం బాడీ అంతా టోటల్‌గా నేను డౌన్ అయిపోయినా. లేవలేని స్థితి. ఇప్పుడు లివర్ ప్రాబ్లమ్స్ ఎన్నో రోగాలొచ్చాయి గదా!
సో, ర అంటే శాకాహారిగా మారడం వల్ల ఆరోగ్యం వచ్చింది శరీరానికి.
ఆరోగ్యం ఒచ్ వచ్చింది.
మనస్సు, భావాలు ఇవన్నీ ఎలా ఉన్నాయి?
ప్రశాంతంగా ఉన్నా ఇప్పుడు. అప్పుడంతా కోపం ఎక్కువుంటుండే. ఇప్పుడు ఏ <tsk> జర గొడవలు అవి ఇవి అయితుండే.
హ్మ్.
ఇప్పుడేం లేదు. అన్నీ జర
అంటే మాంసాహారం తీసుకున్నప్పుడు జరిగిన ఆ గొడవలు, ఒత్తిడి వల్ల అనారోగ్యం వచ్చింది.
హ్మ్.
శాకాహారం తీసుకున్నాక ఇవన్నీ తగ్గినాయి.
ఆ! తగ్గింది.
వండర్‌ఫుల్. సో, ఇంకా మీరు అంటే ఎదుటి వాళ్ళకి చెప్పాలంటే ఏమని చెప్తారు శాకాహారం వల్ల లాభాలు?
హ్మ్. ఇట్లా బయటికెళ్తా కదా! వాళ్ళు చెప్తుంటారు నాకు. ఇట్లా లివ ఏదైనా ప్రాబ్లమ్స్ వచ్చింది అది ఇది అంటే నేను చెప్తా వాళ్ళకు. చెప్తే ఏమంటారంటే నేను ధ్యానం చేయండి. ఒక అరగంట కూర్చోండి. మీ ఇంట్లో
శాకాహారం యొక్క విశిష్టత ఏం చెప్తారు మీరు?
మాంసాహారం తినకండి. ఆరోగ్యంగా ఉంటారని చెప్తా.
హ్మ్.
అట్లా రోగాలు రావని చెప్తా.
ఇంకా? రైట్.
నాకిలా ఉండేది.
ఓకే.
నేను ఇట్లా మంచిగయినా కదా! ఇంత పెద్ద ఇష్యూలకెళ్ళి నేను లాస్ట్ స్టేజ్ నుంచి బయటపడ్డా కదా! మీరు కూడా బావుంటారు. మా హ్మ్.
ఇప్పుడు మీ స్టోరీ విని, మీ మార్పు విని మారిన వాళ్ళు ఉన్నారా?
నేను ఇప్పుడే కదా సార్ బయటికొచ్చిన చెప్పడానికి.
హ్మ్.
ఇప్పుడిప్పుడే వస్తున్నా బయటికి.
హ్మ్.
చెప్పాలని అందరికి తెలవాలి, అందరు మారాలని నా కోరిక.
పిల్లల్లో శాకాహారులుగా మారిన తర్వాత ఎలాంటి మార్పులు వచ్చినాయి పిల్లల లోపల?
హ్మ్. పిల్లలు గూడా బావుంటారు. చెప్పినట్టు ఇంటారు.
హ్మ్.
కొంచెం కోపం అవేం లేవు. శాంతంగా, ప్రశాంతంగా ఉంటారు పిల్లలిప్పుడు.
ఓకే.
హ్మ్. మొన్న ఏమైందంటే పెళ్ళైనప్పటి నుండి మా ఇంట్లో నవరాత్రులున్నాయి సార్. నవరాత్రులుంటే పెళ్ళైనప్పుడు ఇరవై ఐదు సంవత్సరాల నుండి మేక కోస్తారు మా ప్రతి సంవత్సరం దసరా నవరాత్రులల్ల.
హ్మ్. హ్మ్. హ్మ్.
అయితే అది కూడా నేను చేసేదాన్ని. నవరాత్రులు మా ఇంట్లోనే అయితాయి. అయితే దానికి నేను నవరాత్రులకు పూజ చేసుడు అన్నీ నేనే చేస్తా మా ఇంట్లోనే.
హ్మ్. హ్మ్.
చేసి ఇప్పుడు నాకు మేక అలవాటయింది. ఇట్లా చేస్తారు ఇంట్ల.
హ్మ్.
ఇప్పుడు ఇక్కడికొచ్చిన తర్వాత మేక అని నేను ఇన్నా కదా సార్, ఇవి ప్రాణహాని చే శాకాహారం ప్రాణ జంతు బలి చేయొద్దని.
హ్మ్. శాకాహారం ఆహ్, జంతు బలులు చేయొద్దని. హ్మ్. హ్మ్.
ఆ తర్వాత మా ఆయనతో నేను పోట్లాడినా ఇగ. ఇది అసలు ఆపాలి అంతే, నువ్వు కొయ్యనే కొయ్యొద్దని గొడవ పెట్టుకున్నా, లెక్కకెళ్తే ఆపాలని ఆపేసిన.
హ్మ్. హ్మ్.
ప్రాణం దాన్ని తీయొద్దని ఆపేసిన. నా పిల్లల్ని నేను గట్టిగా పట్టుకున్నాం.
ఓకే.
ఈ విషయంలో మనం గట్టిగా నిలబడాలి.
హ్మ్. హ్మ్.
డ్యాడీని విషయంలో ఏదైనా సరే మనం కొయ్య ప్రాణ బ చేయొద్దు.
హ్మ్.
ఒక ప్రాణిని తీయొద్దు ప్రాణం అని చెప్పి గట్టిగా నిలబడ్డాం.
కొట్లాడి ఆపేశారు.
ఆపేశాను.
హ్మ్.
ఆపేసిన తర్వాత మళ్ళీ మా ఆయన ఏం చేసిండు, చాలా ఒక మనశ్శాంతి లేకుండా కొంచెం గొడవ చేశాడు. ఎంత చేసినా మేము తట్టుకున్నాం, నిలబడ్డాం.
హ్మ్. హ్మ్.
ఆ తర్వాత మళ్ళీ ఏం చేసిండు మా ఆయన, రెండు వేలు అడిగి డబ్బులు ఇట్లా మాంసం తెచ్చి దాన్ని పుట్టల సామాను తెచ్చి కూడా నా దేవునికి పెడతా అని చూసిండు. అట్లా కూడా అది ఏమైందో తెలవదు దేవునికెరక.
హ్మ్.
అది మొత్తం కవర్ కవర్ మాయమైపోయింది.
హ్మ్.
లేనే లేదు. దేవు నేను శాకాహారిగా చెప్పిన అమ్మవారికి నవరాత్రుల దగ్గరికి పోయి, అమ్మ నువ్వు ఖచ్చితంగా నువ్వు మారాలి. మా ఇంట్లో గొడవలు అయితున్నావు. నువ్వు ఆహ్, ఇక్కడ చెప్తుర్రు కదా! అమ్మవారు బలి తీసుకోదు అని. అట్లాంటప్పుడు నువ్వు కూడా శాకాహారి అప్పుడు నాకు తెలవకముందు చేసిన. ఇప్పుడు నాకు తెలిసింది కదా! నేను ఇట్లా బలి చేయలేను.
హ్మ్. హ్మ్.
నువ్వు శాకాహారిగా మారిపో. మా ఇంట్లో గొడవలొద్దు.
ఓహ్! అమ్మవారికే శాకాహారిగా మారిపోవాలి.
ఆ! పొద్దున్న లేచి నేను నైట్ మా ఆయన గొడవ పెట్టంగానే నాకు భ ఆ!
అమ్మవారికే చెప్పిండా?
భయమైంది నాకు. నవరాత్రుల దగ్గరికి పోయినా మా మా ఇంట్లో నవరాత్రులు చేసా.
అంటే అమ్మవారు కోరుకుంటదన్న ఆ జ్ఞానం ఉంది కాబట్టి లేదు లేదు మీరే ఇలా
ఆ! నాకు అమ్మవారు చాలా ఇష్టం.
ఆ!
కన విజయవాడ కనకదుర్గమ్మ, ఈ తులజాపూర్ భవాని మాత చాలా రోజులు నేను పూజ చేస్తా సార్.
హ్మ్.
నవరాత్రులు ఏంటంటే టోటల్‌గా నేను అక్కడ అన్ని పూజ చేసుడు, ఆరతిచ్చుడు, ప్రసాదం చేసుడు అన్నిటికి జర
హ్మ్. అంటే ఇన్ని సంవత్సరాల నుండి ఇన్ని పూజలు చేసినా, ఇన్ని జంతు బలులు ఇచ్చుకుంటూనే ఉన్నారు. అనారోగ్యం వచ్చింది.
ఆ!
ఏమి తగ్గలే.
తగ్గలే. ఇతే ఇక్కడికొచ్చిన తర్వాత ధ్యానంకొచ్చిన తర్వాత తెలిసింది.
హ్మ్.
అందుకని ఆపేశాను.
సో, జంతు బలిని ఆపేశారు. హ్మ్. దాని తర్వాత ఎలా ఉండేది మరి?
మొన్ననే దసరా. బావున్నాను.
ఇప్పుడు మీరు చెప్పండి. ఇంట్లో మీ ఇంట్లో ఆపగలిగారు.
హ్మ్.
అసలు ఆ జంతు బలులు అనే సంస్కృతి ఎందుకొచ్చిందంటారు? నిజంగా దేవతలు కోరుకుంటారా? మీరేం తెలుసుకున్నారు సాధనతో?
అయితే మా ఇంట్లో ఇప్పుడు చాలా ఎనకటి నుంచి ఎట్లంటే మన తరం వెనక ఫస్ట్ వాళ్ళు ఎట్లా చేస్తుర్రు, మనం కూడా అలా చేస్తున్నట్ట అట్లా వస్తుంది.
తరతరాలుగా వత్తంది తప్ప అందులో ఏ అర్థం లేదు.
అందులో ఏమి లేదు. ఇప్పుడు ఇక్కడికొచ్చిన తర్వాత తెలిసింది కదా! తెలిసింది కాబట్టి ఇక్కడ నుండి ఆపేయాలి మా పిల్లలు కూడా చెప్తా. అట్లాంటివి చేయొద్దు. ఎవరైనా ఎదుట వాళ్ళు కోస్తుంటే కూడా అరే! నీ ప ఈ ప్రాణం పోతుంది. ఆ మేకని తీసుకొచ్చి వాళ్ళు కట్టేసిర్రనుకో, నేను బాధపడుతుంటా. వీళ్ళు ఎట్లా వీళ్ళు చెప్తుంటారో ఇనరో. ఈ మేకను ప్రాణం పోతుంది ఎట్లా ఎట్లా నా లోపల బాధ కలుగుతుంటది.
హ్మ్.
ఎదుట మా గల్లీలో వాళ్ళు ఎవరైనా మేకలు కోస్తుంటే.
హ్మ్. హ్మ్.
చాలా మనసు బాగా బాధ బాధపడతా లోపల లోపల.
హ్మ్.
అట్లా ఆపాలి దేవుడా అని రోజు పొద్దున్న లేచి అది ప్రకృతి కోరుకుంటా.
బయటికెళ్ళి చెప్తా. హ్మ్.
ఇట్లాంటివి మారిపోవాలి. అందరు మనుషులు మారిపోవాలని కోరుకుంటా.
హ్మ్.
అందరు శాకాహారిగా మారిపోవాలి. అందరు ధ్యానానికి రావాలని కోరుకుంటా.
ఓకే. జంతు బలులు ఒకటి ఆపారు మీ ద్వారా.
హ్మ్. హ్మ్.
మీరు శాకాహారిగా మారి ఆరోగ్యం అయ్యారు. రైట్?
హ్మ్.
సో, మీరు చెప్పడం ప్రారంభించారా? మరి చెప్తూ ఉంటే ఏమంటున్నారు అందరూ?
నేను ఇప్పుడిప్పుడే ఎందుకంటే ఇప్పుడు ఆ!
ఇప్పుడిప్పుడే చెప్తున్నారు గదా! హ్మ్.
చెప్తున్నా.
హ్మ్.
అంటే ఇట్లా మీకు అనారోగ్యాలున్నాయి, కాళ్ళు నొప్పులు అవి ఇవి అంటుర్రు కదా! మీరు రండి ధ్యానానికి రండి. ధ్యానానికొస్తే కోటిలింగాల గుడిలా రెండు రోజుకి ఇప్పుడు ఈ మధ్య మొన్న మీటింగ్ అయిందంట. సండే రోజు కావచ్చు. మీటింగ్ అయింది. ఆ రోజు మీటింగ్ అయితే రోజుకు రెండు గంటలు, నాలుగు గంటల నుండి ఆరు గంటల దాకా నాకు ఉండమన్నారు అక్కడ కోటిలింగాల గుడిలో.
హ్మ్.
మాకు దగ్గర ఉంటదన్నట్టు. వీళ్ళకంతా చాలా దూరం. అయితే సరే నేను ఉంటాను ఒప్పుకున్నా. నాకెట్లా ధ్యానం అవసరం. మిగతా వాళ్ళు వస్తారంటే కొంత తాళం చూసి మారిపోతున్నారంటే కూడా సరే నేను ఉంటా అందరికి ఇంకా కొంత తెలియని వాళ్ళకి కూడా నేను చెప్తా తీసుకొస్తా అని చెప్పాను. అట్లా.
ప్రచారం మొదలుపెట్టారు.
ఇప్పుడే ప్రచారం మొదలు. ఎందుకంటే నేను సరే నేను హెల్త్‌గా మంచిగా అయిన తర్వాత చెప్పాలి కదా!
హ్మ్.
నేను చెప్తేనే కదా ఇంటారు కదా! నేను కూడా బాగున్న తర్వాత. నేను ఎంత సీరియస్ కండిషన్‌లోకెళ్ళి వచ్చిన తర్వాత ఆహ్, అలా కూడా తెలుస్తది కదా!
హ్మ్. రైట్.
అలా కూడా అదే చెప్తున్నా నేను.
ఇప్పుడు మరి మీరు ఆరు నెలలే అయింది. ఇంత అవగాహన తెచ్చుకున్నారు బాగానే ఉంది.
హ్మ్.
ఇప్పుడు జంతు బలులు చేస్తూ ఉన్నప్పుడు, అందరూ తింటున్నప్పుడు జంతువులు తగ్గిపోతున్నాయి కాబట్టి ఓకే.
హ్మ్. హ్మ్.
మనందరం తినకపోతే జంతువులు బాగా పెరుగుతాయి. మరి ఎట్లా ప్రమాదం కదా అంటూ ఉంటారు కదా!
హ్మ్.
మరి మీకేం అర్థమైంది ఆ విషయంలో?
అట్లెందుకైతది సార్? ఇప్పుడు మనం పిల్లలు, పిల్లలకు పిల్లలు పె పుడుతూనే ఉన్నారు జనాలు.
హ్మ్.
అవి కూడా అంతే కదా! ప్రకృతి స సహజం గదా!
హ్మ్.
అంతే. అంతే అనుకుంటా. నేనేమనుకోను దాని గురించి.
రైట్. అంత వాదించడానికే.
ఆ!
అలా పెరగడం అనేది ఏం జరగదంటారా?
ఏం జరగదు. అంటే జరుగుతది.
హ్మ్.
జరిగినా గాని మనకు ప్రాబ్లమ్స్ ఏం లేదు కదా సార్.
హ్మ్.
అయినంత అట్లా.
రైట్. ఇప్పుడు జంతువుని చంపుతున్నాం, అది ప్రాణం తీస్తున్నాం అంటున్నారు.
హ్మ్.
మరి మొక్కలో కూడా ప్రాణం ఉంటది కదా! మరి మ- వాటిని తెంపుతున్నాం, కోస్తున్నాం అంటూ ఉంటారు కదా!
మళ్ళా దానికి చిగురొస్తది కదా సార్.
హ్మ్.
చిగురొస్తది కాబట్టి మళ్ళీ అది కామన్‌గా మళ్ళీ ఆకులొస్తుంటది.
హ్మ్.
అది జీవం తీసినట్టు కాదు గదా!
అది జీవం చేసినట్టు కాదు.
హ్మ్.
ఇక్కడేమో జంతు జీవమే తీస్తున్నాం.
ఆ! అట్లా.
ఓకే. శాకాహార ర్యాలీల వల్ల ఎలాంటి మార్పులు జరుగుతాయంటారు?
హ్మ్. ప్రకృతిలా మనము చెప్తాం గదా సార్. జీవహింస చేయొద్దు. కొయ్యకురా, కొయ్యకురా, మూగజీవాల గొంతులు కొయ్యకురా, పక్షుల లెక్షలు లెక్కలు విరవకురా అని ఇట్లా చెప్తాం కదా సార్. అంతా ప్రకృతి నుంచి ప్రకృతి నుంచి అంత వైబ్రేషన్ వస్తదిగా అట్లా. వచ్చి ప్రకృతిలో మార్పొచ్చి జనాలను మార్చేస్తదని నా కోరిక.
హ్మ్. మారిన వాళ్ళు ఎవరైనా ఉన్నారా? అలా మీకు ఎవరైనా చెప్పారా శాకాహార ర్యాలీని చూసి మారామని?
మనం చెప్తున్నా కొద్ది సార్ ఇప్పుడు వీళ్ళు చెప్తుంటే నేను మారాను. నేను చెప్తుంటే కొందరు మారతారు కదా సార్. ఎట్లా ఇప్పుడు నా పిల్లలు మారారు.
అది. హ్మ్.
నేను చెప్తుంటే మా పిల్లలు చెప్తే కొంతమంది మార్పులు తెస్తాం కదా సార్. ఇట్లా మారితే వాళ్ళకి చెప్ప నిన్న ఒక నేను డిన్నర్‌కి పోయాను.
హ్మ్. హ్మ్.
ఆమెకు థైరాయిడ్ ఉంది. ఇంకేమో కొంచెం ఇష్యూ ఉందని చెప్పింది. నేను ఇట్లా చెప్పాను. డిన్నర్ డిన్నర్‌లో తినుకుంటూ, తినుకుంటూ ఆమెకు చెప్పేసాను. నేను ధ్యానం నేను సీరియస్ కండిషన్‌లో ఉన్నా. ఇంత బక్కయినావు మేడం అంటే ఇట్లా కండిషన్‌లో బయటపడ్డా. మీరు రండి మేడం. నాలుగు గంటలకు నేను కోటిలింగాల గుడిలో ఉంటా. మీరు అందరిని నేను తీసుకెళ్తా. ధ్యానం చేయండి. చేస్తే మీకు అన్నీ పోతాయి. ఏ రోగాలైనా సరే పోతాయి.
హ్మ్.
అని మాంసాహారం తినొద్దు, శాకాహారం కావాలని చెప్పాను.
హ్మ్.
గట్లా.
ఏమన్నారు వాళ్ళు?
సరే ఓకే అన్న. ఇంత ఇష్యూ నుంచి బయటపడ్డాక ఎవరు ఎగ్జాంపుల్ కదా సార్.
ఇగ మీరే ఎగ్జాంపుల్ ఇగ. హ్మ్.
కళ్ళ ముందు ఎదుట మనిషి కళ్ళ ముందు కనబడుతుంటే ఇంకేం చెప్పలేం కదా!
ఇంకా మాట్లాడడానికి ఏముండదు.
ఏం లేదు, ఛాన్స్ లేదాడ.
అటా అని అనట్లేదు కదా!
లేదే లేదు.
ఎగ్జాంపుల్‌గానే ఉన్నారు. హ్మ్.
అటానే ఎక్కడుంటది సార్.
అదే.
రిపోర్ట్‌లో సహా నా దగ్గర ఉన్నాయి గదా!
హ్మ్.
మరి పదమూడు పాయింట్ పద్నాలుగు పాయింట్‌కి సీరియస్ కండిషన్. ఒక రె నెల రెండు నెలలు నేను సీరియస్ కండిషన్ ఆల్‌గా పోస్ పోయేదాన్ని అసలు.
హ్మ్.
ఒక నెల రెండు నెలలయితే నేను సీరియస్‌గా ప్రాణాలే పోయేటియి.
హ్మ్. హ్మ్.
అట్లా.
హ్మ్.
అంత సీరియస్ కండిషన్‌లో ఉన్నా నేను.
హ్మ్. ఇప్పుడు మీరేం అర్థం చేసుకున్నారు?
అందరికి తెలుసు కదా!
పోయే మనిషి శాకాహారిగా మారి, ధ్యానిగా మారి తిరిగొచ్చారంటే ఎందుకు ఏం చేయాల్సి ఉన్నదని మీరు అర్థమైంది మీకు?
తిరిగొచ్చాను. ధ్యానం జేయాలి, శాకాహారిగా మారాలి అని తెలిసింది.
హ్మ్. హ్మ్. శాకాహార ప్రచారమే చేయాలి.
చెయ్యాలి. ఇప్పుడు నాకట్లా కలలో గూడా అదే కనిపిస్తుంది.
హ్మ్.
చాలా మందిని పిలుస్తున్నట్టు.
హ్మ్.
పిల్లలు ఒక ఫ్యామిలీ డిస్టర్బ్ అయితది కదా సార్. మా ఒక ఇంట్లో ఆడ తల్లి అనారోగ్య పాలైతే డిస్టర్బ్ అయితది కదా! ఫ్యామిలీ, ఫ్యామిలీ డిస్టర్బ్ అయితది.
హ్మ్.
అయితే ఎందుకంటే నా పిల్లలు డిస్టర్బ్ అయ్యిర్రు.
అవును. హ్మ్.
అలాగే ఏ ఫ్యామిలీ కావద్దని నా కోరిక.
అంటే మనం ఈ జంతువుల యొక్క ఫ్యామిలీని డిస్టర్బ్ చేయడం వల్లనే మన ఫ్యామిలీలు డిస్టర్బ్ అవుతున్నాయి అంటారా?
అవును కదా! ఇప్పుడు అంతే కదా సార్.
అంతే కదా మరి. హ్మ్.
ఇప్పుడు ఒక కోడి పిల్ల ఉంటది. అది దాన్ని ఎంత ప్రాణంగా అనిపి చూస్తుంటాం. దానికేమన్నా అయితే భరిస్తామా? అది కూడా తల్లి కూడా అంతే కదా! దాని తల్లి గూడా.
హ్మ్.
అంతే నాకు గూడా అలాగే అనిపిస్తది. నాకైతే చాలా బాధ అనిపిస్తది. నా కళ్ళ ముందు ఏదైనా జరుగుతుంటే నేను తట్టుకోలేకపోతా.
హ్మ్.
ఏదన్నా అనుకోకుండా నేను కోడి పిల్లని సాదినప్పుడు, అవి కోడి పిల్లలు ఎత్తుకపోతే నేను కొన్ని రోజుల దాకా డిస్టర్బ్ అయినా. నా సొంత పిల్లలకేమన్నా అయితే ఎట్లా డిస్టర్బ్ అయినో, మొత్తం పూర్తిగా డిస్టర్బ్ అయినా.
హ్మ్.
మళ్ళీ ఆ పిల్ల ఎత్తుకపోయిందో ఏమైందో తెలది.
హ్మ్.
అందుకని చాలా రోజులు బాధపడ్డా దాని గురించి గూడా. ఏడ్చినా గూడా.
హ్మ్. అంటే ఇప్పుడు జంతువుల యొక్క ఆ హింసాత్మకమైన బాధ మీకు తెలుస్తుంది ఇప్పుడు.
తెలుస్తుంది. ఆ!
అంటే శాకాహారిగా మారినప్పుడే ఆ జంతువులు పడే వేదన మనకు అర్థమైతది అంటారు.
అవును.
సా సూపర్. సో, ఇప్పుడు శాకాహారిగా మారాలనుకున్న మహిళలు, మారకుండా ఇబ్బంది పడుతున్న వాళ్ళకి మీరేం చెప్తారు?
హ్మ్.
ఎలా మారాలి వాళ్ళు? మారడానికి ఏం చేయాలి? శాకాహారిగా మారాలనుకుంటాండ్రు, కుదరట్లేదు.
హ్మ్.
ఏం చేస్తే మారతారు?
ధ్యానంలోకొస్తే కంపల్సరీ ఆటోమేటిక్ మారతారు.
సింపుల్‌గా ధ్యానం మొదలుపెట్టాలి.
ధ్యానం మొదలుపెట్టాలి ఫస్ట్ ఫస్టు.
హ్మ్.
ధ్యానంలోకొచ్చినంక ఆటోమేటిక్‌గా మారతారు సార్.
హ్మ్. రైట్.
ఫస్ట్ ఫస్ట్ నాకు గూడా హెల్త్ ఇష్యూ ఉన్నప్పుడు నేను అట్లే అనుకునేదాన్ని.
హ్మ్.
తర్వాత ధ్యానంలోకొచ్చి టోటల్‌గా మార్ మనకట్లా తినాలనిపియదిగ అట్లా.
రైట్. అంటే ఇప్పుడు ధ్యానం చేయాలనుకున్నోళ్ళే శాకాహారులుగా మారాలా?
అట్లేం అందరూ మారొచ్చు.
హ్మ్.
అందరూ మారొచ్చు.
హ్మ్. అందరూ మారాలి ఫస్ట్ అయితే.
అందరూ మారాలి ఫస్ట్.
వండర్‌ఫుల్, అద్భుతమైన విషయాలు చెప్పారు. మీరు మన ప్రేక్షకులకు మీరు ఏం చెప్పాలనుకుంటున్నారు?
శాకాహారం తినాలి అందరూ. మాంసాహారం తినకూడదు. ఒక ప్రాణి హింస చేయొద్దు అని కోరుకుంటున్నాను.
వండర్‌ఫుల్ అండి. Thank you so much. ఎంత భయంకరమైన హెల్త్ ఇష్యూ నుంచి బయటపడ్డారో మనం తెలుసుకున్నాం కదా! సో, ఇది అద్భుతమైన సంఘటన. ఇంతకు మించి ఇంకా మాట్లాడుకోవడానికి ఏం లేదు. శారీరక ఆరోగ్యం వస్తదా అంటే ఉదాహరణ వారే.
సో ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ శాకాహారిగా మారితే ఇప్పుడు ఎలాంటి దీర్ఘకాలిక వ్యాధులతో బాధపడుతున్నా మీలో స్వస్థత వచ్చి తీరుతుంది అనడానికి వారే నిదర్శనం. కాబట్టి మిత్రులారా, అందరూ ముందు నుంచే శాకాహారిగా ఉన్నప్పుడు అలాంటి జబ్బులు రాకుండా కూడా ఉండొచ్చు అనేది మనం తెలుసుకున్నాం. కాబట్టి అందరం శాకాహారులుగా మారి ఆరోగ్యంగా హాయిగా ఉండాలని కోరుకుంటూ మరో కార్యక్రమంలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. Thank you all.